Welcome to Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ శనగలు, శనగలతో గుగ్గిళ్ళు. ఈ గుగ్గిళ్ళు చాలా బలం అండి, పిల్లలకేంటి పెద్దోళ్ళకేంటి. ఈ శనగలతో గుగ్గిళ్ళు, ఈ వర్షాలు పడుతున్నాయి కదా, ఈ వర్షాలు పడుతున్నప్పుడు సాయంత్రం స్నాక్స్ లాగా ఈ గుగ్గిళ్ళు చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఈ గుగ్గిళ్ళు ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఇక ఒక కప్పుడు గుగ్గిళ్ళు తీసుకున్నాను. తీసుకుని నానబెట్టుకున్నానండి. ఒక రెండు గంటలు నానబెట్టుకుని ఇప్పుడు వీటిని కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద ఉడికించుకుందామండి. ఇలా స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇవి ఉడకాలండి. ఉడికిన తర్వాత ఏం చేయాలో చూద్దామండి. ఉడికినాయండి. ఇగో శనగలు కుక్కర్లో పెట్టాను కదా, ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకున్నానండి. అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద పోపు కోసం దీనిలో కొంచెం అంతా ఆయిల్ వేసుకుందాం. దీనిలో కొంచెం మినప్పప్పు వేసుకుంటున్నానండి, కొంచెం జీలకర్ర, తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలండి. ఒక ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను, పోపులో వేసుకున్నాం. తర్వాత రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, ఇవి కూడా దీనిలో వేసుకున్నామండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యే వరకు వేసుకున్నామండి. రెండు ఎండుమిర్చి గిల్లు వేసుకున్నానండి. కొంచెం కరివేపాకు వేసుకుని వేసుకున్నామండి. బాగా ఫ్రై అయిపోక్కర్లొద్దండి, కొంచెం మీడియంగా వేగితే సరిపోతాయి ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అనేవి. చిటికెడు పసుపు వేసుకున్నానండి. ఒక స్పూన్లు ఉప్పు వేసాను. టేస్ట్కి ఎంత సరిపోతే అంత వేసుకోవాలి. ఒక స్పూనుడు కారం వేసానండి. ఇవన్నీ వేసుకుని ఇలా కలుపుకుందాం. ఇప్పుడు దీనిలో ఉడకబెట్టుకున్న శనగలు వేసేసుకుంటున్నానండి. ఈ స్పూన్ అంతా చాట్ మసాలా వేస్తున్నానండి, చికెన్ మసాలా. దీనిలో కొంచెమే చింతపండు పులుసు చెక్కగా తీసి పెట్టుకున్నానండి. ఈ చింతపండు పులుసు వేసుకుందాం.
టూ మినిట్స్ మూత పెట్టుకుందామండి. ఎంతవరకు వచ్చింది చూద్దామండి. చూడండి, ఈ చింతపండు పులుసులో ఇట్లా ఉడకాలండి శనగలు. అప్పుడు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇలా దగ్గరికి అయిపోవాలండి. ఈ దీని మీద ఆనియన్స్ వేసుకుని తింటే ఇష్టమైతే నిమ్మకాయ పిండుకోవచ్చండి, లేకుంటే అవసరం లేదు అవసరం లేదు. ఈ విధంగా ఈ గుగ్గీలు శనగలతో ఈ విధంగా చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి, చాలా బలము కూడా. నచ్చినట్లయితే నేను చేసినట్టు మీరు చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.